Hello friends, welcome to my channel. So friends, ఇక్కడ నేనైతే దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో నేను చూపిస్తున్నాను. నేనైతే దోశ బ్యాటర్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక గ్లాస్ అయితే మినపగుళ్ళు తీసుకున్నాను. ఒక గ్లాసుకి మూడు గ్లాసులు అయితే నేను బియ్యం యాడ్ చేసుకుంటాను. బియ్యం కూడా నేను మామూలు బియ్యం అయితే వేసుకోనండి, రేషన్ బియ్యం వేసుకుంటాను. రేషన్ బియ్యం అయితేనే దోశకి చాలా బాగుంటాయి అన్నమాట. మామూలు బియ్యం కన్నా కూడా రేషన్ బియ్యం అయితేనే దోశలు బాగా వస్తే బాగుంటాయి. ఇంకా నేను దాన్ని ఆ క్వాంటిటీకి అయితే ఒక మూడు స్పూన్లు అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇంకా మూడు స్పూన్లు వచ్చేసి ఏమంటే అటుకులు వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మెంతులు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా నేనైతే వేసుకోలేదండి ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా బాగా వాష్ చేసేసుకున్నాను అనమాట. ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. బాగా మట్టి ఉంటుంది కదండి, రేషన్ బియ్యంలో బాగా మట్టి ఉంటుంది కదా. ఒక మూడు నాలుగు సార్లు అయితే బాగా కడుక్కొని ఇంకా తర్వాత దాంట్లో అయితే వాటర్ వేసేసుకొని ఒక ఆరు గంటలు అయితే నానబెట్టుకోవాలండి. ఇంకా ఆరేడు గంటలు అయితే నానబెట్టుకుంటాను ఖచ్చితంగా అయితే. ఇంకా వీలుంటే ఇంకా ఎక్కువ ఇంకొక గంట అయితే ఎక్కువసేపు అయితే నానబెట్టుకుంటాను. ఎందుకంటే బియ్యం కదా ఎక్కువ నానితే బాగుంటుంది అనమాట. బియ్యం తొందరగా నానవు కాబట్టి ఇంకొంచెం టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు అయితే నానబెట్టుకుంటాను ఇంకొక గంట అయితే. ఇంకా తర్వాత ఇంకా ఈవినింగ్ నానిన తర్వాత అన్నీ నానిన తర్వాత ఇంకా అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి వాటర్ని అంతా వంపేసుకొని ఇంకా నేనైతే రుబ్బింగ్ అయితే వేసేసుకున్నానండి. మిక్సీ కన్నా రుబ్బింగ్లోనే వేసుకుంటేనే బాగుంటుంది. చాలా వరకు కూడా నేను రుబ్బింగే వేసుకుంటాను, మిక్సీ అయితే అసలు వేసుకోను. ఇంకెప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు వేసుకుంటాను, కానీ ఎక్కువ రుబ్బింగే వేసుకుంటాను అనమాట. అప్పుడే బాగుంటాయి దోశలు కానీ ఇడ్లీ కానీ గారె కానీ రుబ్బింగ్లో వేసుకుంటేనే చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, batter అయితే చాలా బాగా వచ్చింది. దోశ batter చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది. ఇంకా దాన్ని అయితే నేను మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంకా వీలున్నంత వరకు రుబ్బింగ్లో వేసుకోవడానికే ట్రై చేస్తానండి. ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా next day morning next day morning చూపిస్తున్నాను ఇది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారు కదా, చాలా బాగా పర్మి పర్మిట్ అయింది పిండి అయితే. ఇంకా చాలా బాగా పొంగింది. ఇంకా దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను. నేను సాల్ట్ కూడా నేను నిన్న రుబ్బింగ్ వేసేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటానండి. కల్లుప్పు వేసుకుంటాను నార్మల్ సాల్ట్ కన్నా కూడా. ఇంకా అప్పుడే బాగుంటాయి కదా. ఇంకా నార్మల్ సాల్ట్ కన్నా అది గ్రైండర్లో రుబ్బింగ్లోనే అది కూడా వేసేస్తే మిక్స్ అయిపోతుంది కదా మొత్తం పిండికి. అందుకని చెప్పేసి ముందు రోజే రుబ్బింగ్ వేసేటప్పుడే నేను సాల్ట్ కూడా యాడ్ చేసేస్తాను అనమాట. ఇంకా కావాలి అంటే నెక్స్ట్ డే తర్వాత అయినా వేసుకోవచ్చు సాల్ట్. మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలో అంత తీసుకొని సాల్ట్ వాటర్ కలుపుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఒకేసారి కలిపేస్తాను వాటర్ వేసేసి. నాకు త్రీ డేస్ వస్తుంది ఈ పిండి అయితే. ఇంక ఈ మూడు రోజులకి సరిపడా సాల్ట్ అయితే నేను వేసేసుకొని చేసేస్తాను. ఇంక వాటర్ కూడా నెక్స్ట్ డే మొత్తం పిండికి అంతా కలిపేసేసేసుకొని వాటర్ కూడా మొత్తానికి వేసేసుకొని కలిపేసుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజుకైతే దోశలు వేసేసుకొని మిగతా బ్యాటర్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అట్లాగే. ఇంక ఇక్కడైతే ఇంకా దోశ కూడా వేసేసుకున్నాను. చూసారు కదా, చాలా బాగా చాలా స్మూత్గా చాలా మెత్తగా వస్తాయండి. చాలా స్పాంజీగా వస్తాయి దోశలు కూడా, చాలా బాగుంటాయి.
చూసారు కదా, దోశ అయితే చాలా బాగా వచ్చింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends.